హలో! హాయ్ అండి. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను వచ్చేసి ఈరోజైతే కుసిరి సలాత ఎలా చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి ఏంటో కూడా నేను మీకు చూపిస్తాను. ఎలా చేయాలో, ఎలా రెడీ చేయాలో నేనైతే ఈ సలాటా కోసం చూపిస్తాను. చూసేద్దాం వచ్చేయండి. ముందుగా అయితే ఒక 4 టమాటాలు మీడియం సైజులో ఉన్న టమాటాలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుందాం. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దాంట్లోకి అయితే 2 ఎల్లుల్లిపాయలు వేసుకుందాము. వెల్లుల్లిపాయ రెమ్మలు 2 వేసుకుందాము. తర్వాత వచ్చేసి మిరియాల పొడి, ఉప్పు, తర్వాత వచ్చేసి జీలకర్ర పొడి వేసుకుని అయితే మనం ఇప్పుడైతే వెనిగర్ అన్నమాట. అది మనం ఫ్రూట్స్ కడుగుతాం కదా వెనిగర్, అది ఆ వెనిగర్ వేసుకుని మనం అయితే ఎక్కువ కాదు, మనం వాటర్ తక్కువ వేసుకుంటాం కదా టమాటా ఒక్కటే సాస్ చేసేటప్పుడు, అలాగా ఒక 3-4 స్పూన్లకి వేసుకుని మనం అయితే దాన్ని అయితే ఈ జారుని అయితే ఇప్పుడు మనం మిక్సీ పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేసుకుని పొయ్యి మీద అయితే పెనం పెట్టుకుని దాంట్లో అయితే కొద్దిగా నూనె వేసుకుని, ఆ నూనె వేడెక్కిన తర్వాత మనం అయితే పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ఉన్నది కదా, దాన్ని వచ్చేసి అయితే మనం ఉడికించుకుందాం దగ్గరికి. టమాటాలో ఉన్న నీరంతా ఇంకిపోయేంత వరకు అయితే శుభ్రంగా మనం కలుపుకుని మంట అయితే కొద్దిగా స్పీడ్లోనే పెట్టుకుందాము. కలుపుకుని మూత పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాలు అలా ఉడికినిస్తే మొత్తం మూత ఉండగానే ఇది ఈ కలర్లోకి వస్తుంది. ఇప్పుడైతే మనకి సాస్ రెడీ అయిపోయింది, టమాటా సాస్. దీన్ని పక్కన పెట్టేసుకుందాం, చల్లగారనిద్దాం. తర్వాత వచ్చేసి మీడియం సైజులో నువ్వు ఒక ఉల్లిపాయ తీసుకుని దాన్ని అయితే సన్నగా కట్ చేసుకుందాం. పొడవుగాన కట్ చేసుకుని దానికైతే మనం ఇప్పుడు పొయ్యి మీద గ్యాస్ వెలిగించుకుని మిగిలి పెట్టుకుని నూనె అయితే ఏడెక్కిన తర్వాత ఉల్లిపాయ అయితే వేసుకుందాం. నూనె అయితే ఏడెక్కనిచ్చాక ఉల్లిపాయలు వేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ ఉల్లిపాయ వేడి లేకపోతే బాగోదు కదా, ఉల్లిపాయ ఆగడం మెత్తబడిపోద్ది. అందుకనేసి నూనె ఏడెక్కిన తర్వాత ఉల్లిపాయ వేపుకుందాము. తర్వాత వచ్చేసి కొద్ది కలర్ చేంజ్ అవుతుంది అన్న టైంలో వచ్చేసి చిన్న స్పూను మనం పంచదార వేసుకుందాం. పంచదార వేసుకున్న తర్వాత ఇక ఉల్లిపాయ అయితే ఇలాగ అయ్యింది. ఇలా ఉండగానే తీసుకుంటే బాగుంటుంది పక్కకి, లేదంటే మళ్ళీ కలర్ పాడైపోద్ది అనమాట, నల్లగా వచ్చేస్తాయి అంటున్నాను. దీన్ని అయితే ఇప్పుడు తీసుకుని పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. శుభ్రంగా ఉల్లిపాయ అంతా తీసుకుని పక్కనైతే ప్లేట్లో పెట్టేసుకుని దీన్ని కూడా మనం సలగారనిద్దాం. ఎందుకంటే ఉల్లిపాయ అయితే క్రిస్పీగా సలగారితే బాగుంటుంది కాబట్టి. ఇప్పుడైతే వచ్చేసి మనం కస్ అన్నమాట. కువైట్లో అయితే కస్ అంటారు ఈ ఆకుని. మరి మన ఇంటికాడైతే నేను ఎప్పుడూ చూడలేదు ఈ ఆకుని. అలా అసలు సలాత అంటే ఏటో కూడా నాకు తెలియదు మన ఇంటి దగ్గర ఇండియాలో అయితే. ఇక్కడికి వచ్చాక ఈ ఆకులు తింటుంటే మేకలు ఇలాగే ఆకులు తింటాయని ఎక్కిరించేదాన్ని నేను.
ఇలా అయితే సన్నగా కట్ చేసుకుందాము. కట్ చేసుకుని దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి అయితే సాస్ కావాలా, నిమ్మ సాస్ కావాలా, నిమ్మకాయ సాస్ కావాలా, దాన్ని ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే 2 నిమ్మకాయలు తీసుకుని శుభ్రం పిండేసుకున్నాను. పిక్కలు తీసుకుని పక్కన పెట్టేసుకుని తర్వాత వచ్చేసి దాంట్లోకి అయితే ఇప్పుడు జీలకర్ర పొడి, మిరియాల పొడి, కొద్దిగా వెనిగర్ వాటరు, ఆలివ్ ఆయిలు, తర్వాత వచ్చేసి మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని శుభ్రం కలిపేసుకుని మనం అయితే ఈ సాస్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. యాపిల్ వెనిగర్ వచ్చేసి యాపిల్ వెనిగర్ కాదు, వెనిగర్ అన్నమాట. ఫ్రూట్స్ కడతాం కదా, అదే వెనిగర్. అదైతే మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుందాం. ఉప్పు ఇవన్నీ కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. సాస్ని అయితే శుభ్రం స్పూన్తో కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నేనైతే ఇప్పుడు ముందుగానే కుసిరి ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. దాంట్లోకైతే జీలకర్ర పొడి, ఉప్పు వేసుకుని శుభ్రం కలుపుకొని అది కూడా నేను పక్కన పెట్టేసుకున్నాను. ఉడికించడం చూపించలేదు. ఉడకడం అయితే 10 నిమిషాలు, పావుగంట. ఇప్పుడైతే నేను అన్నీ కోసుకుని పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే కస్సు ఫస్ట్నే నేను కప్పులో పెట్టుకుంటాను. 2 కప్పుల్లో కూడా నాకు ఎంతైతే క్వాంటిటీలో సరిపోద్దో అంత నేను పెట్టుకుంటాను. ఒక గుప్పిడాకు అలా పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి ఉడకబెట్టింది మకరోని అన్నమాట. నేను ముందుగా అయితే ఉడకబెట్టుకున్నాను అది. నేను ప్రతిసారి అయితే ఎక్కువ చేస్తాను, కానీ ఈరోజు అయితే మా ఇంట్లో ఎవరు లేరు, ఇద్దరు పిల్లలే ఉన్నారు, వాళ్ళిద్దరికీ చేస్తున్నాను అన్నమాట. ఇలా అయితే కప్పుల్లో పెట్టుకుని నేనైతే ఇలాగ 2 కప్పుల్లోకి కూడా నాకు సరిపడా నేను పెట్టుకున్నాను అన్నమాట మకరోని. అంటే మనం మకరోని ఎక్కువ తినాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ తినాలంటే తక్కువ పెట్టుకోవచ్చు అన్నమాట. తర్వాత వచ్చేసి అది కుసిరి అన్నమాట. ఈ కుసిరిని కూడా మనం అదే బౌల్లోకి మరొక లేయర్ కింద వేసుకుందాం. పైన వేసుకుని ముందుగా అయితే మనం సాస్ రెడీ చేసుకున్నాం కదా, ఈ సాస్ని కూడా వచ్చేసి 3 స్పూన్లు వేసుకుందాం పైన. అలాగే రెండట్లో కూడా అందులో ఒక 3 స్పూన్లు, ఇందులో ఒక 3 స్పూన్లు వేసుకుంటే మనకు టేస్ట్కి సరిపోద్ది అన్నమాట. తర్వాత వచ్చేసి నేనైతే ముందుగా చేసి పెట్టుకున్నాను కదా టమాటా సాసు, అదైతే ఎక్కడా కూడా ఆ కుసిరి పైకి లెగిసిపోకుండా మనం స్లోగా నెమ్మదిగా మనం శుభ్రంగా నీట్గా కనబడేలాగా పెట్టుకుందాం. 2 కప్పులకైతే దాన్ని అయితే నీట్గా సర్దేసుకుందాం. అలాగే నీట్గా ఎక్కడ పప్పు పైకి కనబడకుండా కుసిరి. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే నేను ఏం పెట్టుకున్నాను కదా ఉల్లిపాయ ముక్కలు, అవి అయితే శుభ్రంగా దాన్ని అయితే సర్వ్ చేసుకున్నాను. ఇదే ఫ్రెండ్స్ కుసిరి అయితే నేనైతే ఇలా చేస్తాను. ఇదే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్,
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.